వద్దు మమ్మీ, అమ్మ. ఏ మమ్మీ, నొప్పి అవుతుంది మమ్మీ. ఏయ్, ఎక్కడ తిప్పుతున్నావు? Mummy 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 mummy.
Friends, hi to all, welcome to our channel. నేను బాత్రూంలో ఉన్న ప్రెసెంట్. సో ఈరోజు ప్రాంక్ ఏమనుకుంటున్నా అంటే, నేను బయటికి వెళ్ళంగానే ఇట్లా కింద పడిపోయినా అని చెప్పేసి ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా.
నువ్వు మారోరా.
సో చిన్ని ఎట్లా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ఫస్ట్ టైం నేను బాత్రూంలో ఉండి మాట్లాడుతున్నా, ఏం ప్రాంక్లో ఏమో. సో
Mummy mummy
అబ్బో కమలాసన్.
mummy,
ఏయ్ ఏమైంది?
కాలు జారింది మమ్మీ.
చూసుకోవా బావా?
ఇది మడత పడ్డది మమ్మీ.
లే లే, అట్లెట్లా పడ్డావు?
ఇగో ఈ దాటంగానే జారింది, దాటంగానే జారింది.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
లే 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 లే
ఇది మడత పడ్డది మమ్మీ కాలు.
లే.
వాళ్ళు ఎవరికి వస్తలేదు మమ్మీ.
అబ్బా నాకు వస్తలేదు.
వా నువ్వు ఏంది మమ్మీ మ్యాట్ దూరం పెట్టవా?
మ్యాట్ దూరం ఎందుకు, నువ్వు కనిపించలేదా బాబా? లే
అది కొంచెం ఇట్లా కాలు మంచిగా ముందుకు జరుపు. వద్దు మమ్మీ, అమ్మ. వద్దు మమ్మీ, అమ్మ. ఎందుకు ఇట్లా?
లే లే లే,
ఇది ఇరుసు మమ్మీ, మడత పడ్డది.
చూసుకోవా బాబా నువ్వు?
అబ్బా మమ్మీ, అమ్మ కాలు
ఏంటిది?
మమ్మీ, కాలు మమ్మీ.
మెల్లగలే మెల్లగలే చూసుకోవా బావా నువ్వు, నా మీద బరువు వేయకు ఎక్కువ.
అరే మమ్మీ నాకు కాలు మాట్లాడని బరమే కానీ అంటావు నువ్వు. అబ్బా అమ్మ బాబోయ్.
కట్టే అన్న అదేది కట్టేది
జగతి ప్లీజ్ నన్ను లేపు అమ్మా.
జగతి కట్టేది బయట.
నేను చాలాసార్లు చెప్తుంటా ఇక్కడ మ్యాట్ దూరం పెట్టు మమ్మీ అని.
అరే మ్యాట్ నువ్వు చూసుకోవా బావా, దూరం పెట్టంటే ఎట్లా పెడతారు దూరం?
అమ్మా నాయన మమ్మీ మళ్ళీ అమ్మా కాలు మడత పడ్డాను మమ్మీ, మమ్మీ మళ్ళీ అమ్మా కాలు మడత పడ్డాను మమ్మీ.
ఏ ఆగు బావ, కట్టి తెస్తున్నా.
కట్టేందుకు
ఎట్లా లేస్తావు మరి?
నువ్వు సపోర్ట్.
మెల్లగా నేనే అనాథమన్నా అంటే
ఇక్కడ రా జగతి, ఇటు ఇటు రావే.
కార్యేషు దాసీ కరణేషు మంత్రి.
మమ్మీ మమ్మీ
ఏంది నువ్వు
నొప్పి అవుతుంది మమ్మీ.
ఓవర్ యాక్షన్ చేయకురా.
మోకాలు కూడా పలిగింది తెలుసా ఈ నుంచి జారితే. మమ్మీ లేదు మమ్మీ.
నాకేదో కొడుతుంది సార్, నాకేదో కొడుతుంది సార్, మీరు కొత్తగా కనపడుతున్నారు.
జగతి కొంచెం హెల్ప్ చేయండి మమ్మీ, అట్లా చేస్తున్నారు.
చేస్తారా?
ఏ ఇక్కడ తిప్పుతున్నావు మమ్మీ? ఏ తిప్పుతున్నాను మమ్మీ, నొప్పి అవుతుంటే.
నువ్వు స్నానం చేసి ఎట్లా వస్తావు బయటికి?
ఇక్కడ తిప్పుతావేందే, ఇక్కడ తిప్పుతావేందే?
స్నానం చేసి ఎట్లా వస్తావు బయటికి నువ్వు?
ఎందుకు
బనియన్ వేసుకొని ఎందుకు వచ్చినావు?
బనీన్ వేసుకుంటే ఏమవుతుంది?
జగతి
బనీన్కి ఏమైంది మమ్మీ? అరే నా కాళ్ళు నొప్పి అయింది మమ్మీ అంటే బనీన్ నొప్పి అంటావు.
ఆడ ఎందుకు పెట్టినావు కెమెరా?
సరే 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 అమ్మా అరే ఏంది ఏంది ఆగు, సారీ సారీ. నువ్వు కెమెరా ఎప్పుడు చూసినావు?
ఇప్పుడే చేసిన.
ఫ్రెండ్స్ నేను ఎంత కష్టపడి ప్రాంక్ చేస్తా, టవల్ ఎందుకు ఉంచుతావు? ఎట్లా అనిపించింది మమ్మీ ప్రాంక్? అమ్మ నేను మమ్మీ నువ్వు
లోపల కూడా వేసుకున్నావు కదా.
టవాల్ అవి గుంజొద్దు, గలీజ్ ఉంటుంది.
లోపల కూడా వేసుకున్నావు కదా.
కాదు నువ్వు కెమెరా ఎప్పుడు చూసినావు అసలు?
మరి నువ్వు బనేన్ వేసుకొని ఎందుకు వచ్చినావు బయటికి?
బా
మామూలుగా బనేన్ వేసుకొని రావు కదా.
మమ్మీ నేను ఎంత కష్టపడి చేసిన మమ్మీ.
ఇది పట్టుకో,
ఫ్రెండ్స్ నేను ఎంత కష్టపడి ప్రాంక్ చేసి మొత్తం ఫ్లాప్ అయిపోయింది.
పట్టుకో.
ఏం చేద్దామంటావు మరి?
మమ్మీ నేను అర్ధ గంట నుంచి వెయిట్ చేసి వెయిట్ చేసి కెమెరా పెట్టుకున్నా. నువ్వు ఇట్లా దొంగలాగా చూసి నన్ను ఫూల్ చేస్తే ప్రాంక్ ఫ్లాప్ అయితే ఇట్లా నేను లోపల ఏం వేసుకోలేను.
అవసరమా? అవసరమా నీకు ఇవన్నీ?
నువ్వు టవాలు గుంజితే మర్యాద ఉండదు, టవాలు గుంజితే మర్యాద ఉండదు. Mummy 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 నీకు దండం పెడతా మమ్మీ మమ్మీ.
చేస్తావా?
చెయ్యను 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 చెయ్యను, గుంజకు గుంజకు.
చేస్తావా?
మమ్మీ అయ్యో మమ్మీ మమ్మీ.
టవల్ కూడా ఏదో రికార్డ్ అవుతుంది అట్లనే.
జగతి ప్లీజ్ టవాల్ ఇవ్వ, జగతి టవాల్ ఇవ్వ ప్లీజ్ ప్లీజ్.
ఎంత అవసరమా నీకు అన్నీ?
ఇయ్యి మమ్మీ,
పెద్ద కింద మ్యాట్ ఎందుకు వేయలేదంట? మ్యాట్
చెయ్యి మమ్మీ. నేను కష్టపడ్డా ప్రాంక్ అంతా వేస్ట్ అయిపోయింది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అట్లా టవాల్ గుంజుతారు అమ్మమ్మ ఎవరన్నా? ఫ్రెండ్స్ నేను ఎంతో కష్టపడి నిజంగా నేను లైఫ్లో ఫస్ట్ టైం ప్రాంక్ కాస్త ఫ్లాప్ అయిపోయింది.
జగతి మంచిగా ఇచ్చింది.
సో ఈ చిన్న ప్రాంక్ మీకు నచ్చినా నచ్చకపోయినా ఎవరికి షేర్ చేయకండి, వద్దు. నేను ఫ్లాప్ చేసిన ప్రాంకే వద్దు.
ఏది
నా కష్టం అంతా వృధా అయిపోయింది.
మళ్ళీ ఇప్పేస్తా.
వద్దు వద్దు వద్దు.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.